అందరికీ నమస్తే అండి. ఒక మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద ఇంట్రెస్టింగ్ గాసిప్ అంటే పుకారు ఒకటి బాగా వినిపిస్తుంది ఈరోజు మార్నింగ్ నుంచి. నాకు పొద్దున్న ఒక ఆయన మెసేజ్ పెట్టారు, నేను పెద్ద పట్టించుకోలే. ఇందాక ఒక గంట కిందట ఇంకొక ఆయన మెసేజ్ పెట్టారు, అది కూడా పట్టించుకోలే. కానీ ఇప్పుడే ఇంకొక ఆయన అయితే ఏకంగా ఫ్లెక్సీ పంపించాడు. ఇదిగో ఫ్లెక్సీలు కూడా ఉన్నాయని. అదేంటంటే గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారి ప్లేస్లో హనుమంతరావు గారు, మండల హనుమంతరావు గారు పోటీ చేసే అవకాశం ఉంది, ఆయనకు వైసీపీ అభ్యర్థిత్వం ఇస్తున్నారు అని ఒక గాసిప్. అదేంటి, గుడివాడలో కొడాలి నాని గారికి ఏమి వ్యతిరేకత లేదు కదా? కొడాలి నాని గారు గుడివాడలో ఉన్నంతకాలం మొసలి నీటిలో ఉన్నంత బలం ఆయనకు. ఆ మొసలి చెరువు అనుకోండి, ఆ గుడివాడ అనేది చెరువు అనుకోండి, కొడాలి నాని గారు అందులో గుడివాడలో ఉన్నంతసేపు ఆయన అంత బలవంతుడు. ఆయన అక్కడ ఓడించడం కష్టం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా. కానీ అటువంటిది ఆయన్ను పక్కన ఉన్న గన్నవరానికి మార్చి గుడివాడ నియోజకవర్గంలో హనుమంతరావు గారికి సీటు ఇవ్వబోతున్నారు అనేది తాజాగా పుట్టుకొచ్చిన gossip. Note my word, gossip అంటే పుకారు మాత్రమే, not confirm. Gossip అయినా నేను ఎందుకు వీడియో చేస్తున్నా, ఎందుకు అనలైజ్ చేస్తున్నానంటే మేబీ నిజమయ్యే అవకాశాలు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఇంట్రెస్టింగ్గా ఉంది. గుడివాడ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓట్ల కంటే కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. దాదాపుగా 30,000 కాపు సామాజిక వర్గ ఓట్లు, 16,000 కమ్మ సామాజిక వర్గ ఓట్లు. ఆ తర్వాత బీసీలు కూడా ఎక్కువ, 40,000కు పైగా ఉన్నారు. ఎస్సీలు, ముస్లిమ్స్, రెడ్డిస్ వీళ్ళందరూ ఉన్నారు. సో ఆ నియోజకవర్గాన్ని కాపు సామాజిక వర్గానికి కేటాయించాలి అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు భావించారంట. సో అందుకని అంటే మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో వల్లభనేని బాలశౌరి గారు పార్టీ మారడంతో కాపు సామాజిక వర్గంలో కొంత బలమైన నాయకత్వం కోల్పోయింది. అక్కడ మచిలీపట్నం సీటు పేర్ని కిట్టు గారికి ఇచ్చినప్పటికీ ఆ పార్లమెంటు పరిధిలో ఇంకో 2-3 సీట్లు వాళ్ళకే ఇస్తే బాగుంటుంది. అందుకు గుడివాడ నియోజకవర్గంలో కాపులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కోరుకుంటున్నారు, అందుకని హనుమంతరావు గారికి ఇస్తే బెటర్ అని అక్కడ భావిస్తున్నారు అనేది ఆ పుకారు సారాంశం. అలాగే మరి కొడాలి నాని గారు ఏం చేస్తారు? కొడాలి నాని గారిని గుడివాడ గన్నవరం పంపిస్తారంట. ఎందుకు? గన్నవరంలో వల్లభనేని వంశీ గారి పట్ల వ్యతిరేకత ఉంది. వల్లభనేని వంశీ గారు గన్నవరం పట్ల అంత ఇంట్రెస్ట్గా లేరు, ఆయన కూడా ఈ మధ్య సైలెంట్ అయ్యారు, గ్రౌండ్ వర్క్ అంత చురుగ్గా చేయట్లేదు. సో గన్నవరంలో వైసీపీ బాగా బలహీనపడింది, దాన్ని బలోపేతం చేయడానికి వంశీ గారు ఏమీ ప్రయత్నం చేయట్లేదు. అందుకే గుడివాడలో బలంగా ఉన్న కొడాలి నాని గారికి అదే బలం గన్నవరంలో కూడా ఉంటుంది. ఎందుకంటే రెండు ప్రాంతాలు పక్కపక్కన ఉంటాయి, రెండు చోట్ల రాజకీయ పరిస్థితులన్నీ ఒకటే కాబట్టి గన్నవరంలో కొడాలి నాని గారికి ఇస్తే మంచి నిర్ణయం అవుద్ది, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అని పార్టీ పెద్దలు భావించి కొడాలి నాని గారిని గన్నవరం నియోజకవర్గం తీసుకురావడానికి చూస్తున్నారంట. ఇది గాసిప్ సారాంశం. ఒక రకంగా మంచిదే కావచ్చు, గుడివాడ కాపులకి ఇవ్వడం మంచిదే, గన్నవరంలో మార్పు మంచిదే. అయితే మరి వల్లభనేని వంశీ గారు ఎంతవరకు ఆహ్వానిస్తారు?
ఆయన ఇప్పుడు 2 టైమ్స్ మాత్రమే ఎమ్మెల్యే. ఒకసారి టీడీపీలో అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, రెండోసారి టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళారు. సో ఇప్పుడు ఆయనకు రిస్క్, పొలిటికల్గా రిస్క్లో ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా వైసీపీ నుంచి పోటీ చేసి గెలవాలి. లేదు ఒకవేళ ఆయన వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయినా వైసీపీ ప్రభుత్వం అయినా రావాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. తనైనా ఎమ్మెల్యేగా గెలవాలి, లేదా తనున్న పార్టీ అయినా అధికారంలోకి రావాలి. ఈ రెండిట్లో ఏం జరగకపోయినా తనకు రిస్క్. ఆ విషయం వల్లభనేని వంశీ గారికి బాగా తెలుసు. అందుకని ఆయన రిస్క్ ఫేస్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా తప్పుకుంటున్నారు అని రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఇది ఎంతవరకు వాస్తవం అని నేను చెప్పలేను, కానీ పుకారు మాత్రమే, కాస్త ఇంట్రెస్టింగ్ పుకారు. అయితే గుడివాడలో కొడాలి నాని గారికి బలమైన వ్యవస్థ ఉంది, బూత్ లెవెల్లో బలమైన స్ట్రక్చర్ ఉంది. సో దాన్ని వదులుకొని, తన అనుచరులను, తన బలాన్ని వదులుకొని ఆయన పక్క నియోజకవర్గానికి రావడానికి ఇష్టపడతారా? పైగా తనకెంతో ఆత్మీయుడైన, తనకెంతో సన్నిహితుడైన వల్లభనేని వంశీ గారి సీటుకి కొడాలి నాని గారు ఎసరు పెడతారా? ఇదంతా జరగని పని. సో కాస్త పుకారే తప్ప ఇది నిజం అని అయితే మనం భావించకూడదు. ప్రస్తుతానికైతే పుకారు మాత్రమే. Thank you.